మీరు కోడ్ రాసేంత టైం మీ ఆరోగ్యానికి ఇస్తున్నారా? రోజంతా ల్యాప్టాప్ ముందు కూర్చొని కాఫీ, కోడ్, కాల్స్, ఇదే కదా మన IT జీవితం. కానీ అదే సమయంలో బాడీ, మైండ్ కూడా పాడవకుండా చూసుకోవడం చాలా అవసరం. ఉదయం మొదలు ఒక చిన్న స్ట్రెచింగ్, 5 నిమిషాల మెడిటేషన్ లేదా ప్రాణాయామం, ఇవి మీరు చేసే మొదటి లాగిన్ అయి ఉండాలి. ఇది తక్కువ RAM ఉన్న శరీరానికి ఒక రీఫ్రెష్ లాంటి దాన్ని ఇస్తుంది. ఇక ఎవర్ గ్రీన్ ఎర్రర్, పొద్దున బ్రేక్‌ఫాస్ట్ మిస్ అవ్వడం. గిట్ కమిట్ మిస్ అయిందన్నా సరే, కానీ ట్రేడ్ ఫ్రూట్ నట్స్తో బ్రేక్‌ఫాస్ట్ మాత్రం మిస్ అవ్వకండి. అదే మీ రోజుకి powerful booster. Post lunch mood down, coffee లేకుండా చిన్న వాకింగ్ ట్రై చేయండి. మీ మైండ్కు న్యూ ఐడియాల కోసం ఆక్సిజన్ అవసరం. అదే అసలు వెర్షన్ అప్డేట్. ఇక సుదీర్ఘ వర్క్ అవర్స్ కారణంగా వచ్చే బ్యాక్ పెయిన్, I stretches, ఇవి చిన్నవి కాదు. ప్రతి గంటకు కనీసం 5 నిమిషాల బ్రేక్. రాత్రి డెడ్ లైన్ ఫినిష్ అయ్యాక సరే, నిద్ర మాత్రం ఫిక్స్. ఏదైనా మంచి సిరీస్ స్టార్ట్ చేయకండి. సింపుల్గా చెప్పాలంటే డేటా కోసమైతే బ్యాకప్ ఉంచుతాం, మన ఆరోగ్యం కోసమైతే ఎందుకు కాదు?